అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవల్లో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే మీకే నష్టం చేకూరుతుంది. కాబట్టి జాగ్రత్తగా విషయాలను నిర్వహించండి. కూర్చొని మాట్లాడడం ద్వారా పరిష్కరించండి. ఈ రోజు మనసు చాలా చంచలంగా ఉంటుంది. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్త పడండి. స్వల్ప అనారోగ్య బాధలు కూడా ఉంటాయి. అకాల భోజనం వల్ల అనారోగ్య బాధలను అనుభవించడం జరుగుతుంది. ఆకస్మిక కలహాలకు అవకాశం కూడా ఉంటుంది. చెడు సహవాసానికి దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురైనా కూడా వాటిని తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. స్థిరాస్తుల విషయంలో చూసినట్లయితే ఆందోళనకరంగానే మారుతుంది. నూతన కార్యాలు ప్రారంభించకూడదు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. విదేశీయాన ప్రయత్నాలకు అనుకూలంగానే ఉంటుంది. ప్రయాణాలు చేసేటప్పుడు మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా చూసుకోండి. లేకపోతే దొంగతనమే అవకాశాలు అయితే ఉంటుంది. మెలకువగా ఉండండి. స్థానచలనం ఏర్పడే అవకాశాలు కూడా ఉంటాయి. రుణ లాభం పొందుతారు. ఎలర్జీతో బాధపడే వారైతే జాగ్రత్తగా ఉండాలి. ప్రయత్నకార్యాలకు ఆటంకాలను వాటి తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయండి. అనారోగ్య బాధలతో సతమతం అవుతున్న వారు స్థానచలన సూచనలు వారికి ఉన్నాయి. నూతన వ్యక్తులు కలుస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉండక కాస్త మానసిక ఆందోళన అయితే పెరుగుతుంది. గృహంలో మార్పులను కోరుకుంటారు. ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. ఇక ఆత్మీయ సహకారం అయితే ఆలస్యంగా లభిస్తుంది. ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారు. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. అజీర్ణం వంటి బాధలు ఎదుక అధికమవుతాయి. కీళ్ళ నొప్పులు బాధ నుంచి రక్షించుకోవడానికి మీరు డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. మనోవిచారాన్ని కలిగి ఉంటారు. కోపాన్ని అదుపులో పెట్టుకోండి. మానసిక ఆందోళన తొలగించడానికి దైవ దర్శనము, దైవ ధ్యానం వంటివి చేయండి. మీకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. శారీరక అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారు యోగా వ్యాయామం ప్రారంభించటం వల్ల వారికి మంచిగా ఉంటుంది. వృధా ప్రయాణాలు చేయకూడదు. ఈ రోజు మిత్రులతో వైరం ఏర్పడకుండా మంచిగా మాట్లాడండి. వ్యవహారంలో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఈ రోజు కుటుంబ సౌఖ్యం అయితే ఉంటుంది. మానసిక ఆనందాన్ని అనుభవించగలుగుతారు. ఇక పేరు ప్రతిష్టలు అయితే లభిస్తే ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు కూడా సులభంగా నెరవేర్చుకుంటారు. అనవసరమైన భయాందోళన అయితే తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయడం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు అయితే ఉంటాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయ సహకారం ఆలస్యంగా కానీ లభిస్తుంది. రుణ బాధలు అయితే తొలగిపోతాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే నలభై ఐదు. లక్కీ కలర్ అయితే మనీ. నేడు మీరు పరిహారం కొరకు అప్పుల బాధ నుండి తొలగించుకోవడానికి తమలపాకుతో పరిహారం చేయాల్సి ఉంటుంది. ఒక తమలపాకును తీసుకొని తమలపాకు మీద సవ్య స్వస్తికు గుర్తు వేసిన తర్వాత గంధంతో శ్రీం అనే అక్షరం రాయాలి. ఆ తర్వాత రెండు నిలువు గీతలు వేయాలి, నాలుగు చుక్కలు వేయాలి. ఈ విధంగా తమలపాకును చేసిన తర్వాత ఆ తమలపాకు పూజ నిర్వహించిన తర్వాత మీరు పారేటటువంటి ప్రవహించేటటువంటి నీటిలో ఆ తమలపాకును వేసేయండి. మీరు ఈ విధంగా చేస్తే మీకు అప్పుల బాధ ఉంటే అది తొలగిపోతుంది. తర్వాత మీరు చూసినట్లయితే వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.